నిన్న కొన్ని చోట్ల హఠాత్తుగా రాత్రికి రాత్రే వర్షం కురిసింది. ఎక్కడ మన కొన్ని చోట్ల పన్నెండు గంటలకు, పదకొండు గంటలకు, పది గంటలకు హఠాత్తుగా రాత్రి రాత్రే భారీ వర్షం కురిసినటువంటి కథ. ఇది చూస్తే మనం ఇది ఇక్కడ ఇది వార్త ఎక్కడిదా అంటే ఇది హైదరాబాద్లో. హైదరాబాద్ షేక్పేట వంతెన వద్ద జలమయమైపోయినటువంటి రోడ్డుపై వాహనాల వాహనదారుల అవస్థలు చూస్తున్నాం మనం. ఇక కార్లు, బైకులు టోటల్గా సగం వరకు మునిగిపోయినాయి. వాటర్లోనే పోతురు, ఇక నీళ్ళల్లోనే మొత్తం మీద ప్రయాణం చేస్తున్నటువంటి కథ ఇది హైదరాబాద్లో చోటు చేసుకున్నది భారీ వర్షం. ఇక అబ్దుల్లాపూర్ మెట్ నుంచి పటాన్చెరు వరకు, పాతబస్తీ నుంచి మాదాపూర్ దాకా హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షాలు. వర్షాలు ఇంకా కూడా ఇంకా రెండు మూడు రోజులు కూడా ఉన్నటువంటి అంశం. మొత్తానికి ఇగో ఈ రకంగా జలమయమైపోయినటువంటి నగరం. ఇక ఖైరతాబాద్లో తొమ్మిది పాయింట్ జీరో, ఇక షేక్పేటలో ఎనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైపోయింది. ఇక రాజధానిలో ఉప్పొంగినటువంటి నాలాలు, కొట్టుకుపోయినటువంటి వాహనాలు. మొత్తానికి రాజధానిలో ఉప్పొంగిపోయినటువంటి నాలాలు, కొట్టుకుపోయినటువంటి వాహనాలు అంటూ వార్త చూస్తున్నాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగాను ఇక కుంభవృష్టి. నల్గొండ జిల్లా నాగర్ నగల్ కనగల్లో నల్గొండ జిల్లా కనగల్లో అత్యధికంగా పది పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం. ఇక పిడుగుపాటుకు మొత్తానికి ముగ్గురు చనిపోయినటువంటి కథ. ఇక అకాల వర్షాలు మరోసారి రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఒక్కసారిగా విరుచుకుపడినటువంటి వాన. అయితే కొన్ని చోట్ల నాలుగు గంటలకు పడింది, కొన్ని చోట్ల అర్ధరాత్రి, కొన్ని చోట్ల పదకొండు గంటలకు, ఇట్లా ఒక్కో చోట ఒక్కో రకంగా వర్షం విరుచుకుపడింది. ఇక వాన ఇక సామాన్యులను ఆగం చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొన్ని గంటల సేపు ఇక జనజీవనం స్ప మొత్తానికి స్తంభించింది. రాజధాని శివారు ప్రాంతాలైనటువంటి అబ్దుల్లాపూర్ మెట్ నుంచి ఇటు పటాన్చెరు వరకు, పాతబస్తీ నుంచి మాదాపూర్ వరకు, మేడ్చల్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు ఇక కురిసినటువంటి వర్షానికి నాలాలు పొంగి ప్రవహించాయి. ఇక రోడ్లన్నీ జలమయమై వాహనాలు రాకపోకలకు గంటల తరబడి ఇక నిలిచిపోయి మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో ఇక ఈదురు గాలులు, ఇక ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు ఇక నమోదైనాయి. ఇక రైతులను ఆ తీరని నష్టం, మొత్తానికి రైతులకు తీరని నష్టం వాటిల్లిపోయింది. ఈ అకాల వర్షాలతోని వరి కోసిన తర్వాత మార్కెట్లో పోస్తే ఆ వడ్లు అట్లా తడిసిపోతున్నాయి. అప్పుడు వాటర్ లేక, సాగునీరు లేక పొలాలు ఎండిపెట్టుకొని అట్లా కూడా కొంతమంది రైతులు మునిగిపోయిండ్రు. ఇక ఇప్పుడు ఈ రకంగా వరి చేనులో ఉండంగా కూడా అకాల వర్షాలు పడి అప్పుడు కూడా రాళ్ల వానలు వర్షాలు పడి అట్లా కూడా నష్టపోయినటువంటి రైతులు. టోటల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇగో ఇలాంటి వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి.